అందరికీ నమస్కారం friends, welcome to Devansh Study Circle. ప్రతిరోజు కూడా స్వామి వివేకానంద పుస్తకం విజయానికి మార్గంలో ఉన్నటువంటి ముఖ్యమైన విషయాలను మనం తెలుసుకుంటున్నాం ఫ్రెండ్స్. ఈరోజు కూడా మనం తెలుసుకుందాం. ఈ పుస్తకంలో ఉన్నటువంటి విషయాన్ని ఉన్నది ఉన్నట్టుగా మీ ముందుకు ప్రతిరోజు తీసుకొస్తున్నాం ఫ్రెండ్స్. ఈరోజు స్ఫూర్తిదాయక వచనాలు, స్ఫూర్తిదాయక వచనాలు. ఓకే ఫ్రెండ్స్, లే కార్యోన్ముఖుడవు కా. ఈ జీవితం ఎంతకాలం ఉంటుంది? ఈ లోకంలోకి వచ్చినందుకు చెప్పుకో తగిన కొంత ఘనతను సాధించు. ఈ లోకంలోకి వచ్చినందుకు చెప్పుకో తగిన కొంత ఘనతను సాధించు. లేదంటే నీకు ఈ చెట్టు చేమలకు రాయి రప్పలకు తేడా ఏమిటి? అవి కూడా జన్మిస్తాయి, క్షీణిస్తాయి, అంతరిస్తాయి. మనం చాలా కాలం రోధించాం. ఇంకా ఏడ్పులు ఆపి మీ కాళ్ళపై మీరు నిలబడి ముందుకు వెళ్ళండి. ఈ ప్రపంచం పిరికి పందల కోసం కాదు. పారిపోవడానికి ప్రయత్నించకు. జయాపజయాలను లక్ష్యపెట్టకు. నిర్దుష్టమైన నిస్వార్థ సంకల్పంతో నిన్ను నీవు అనుసంధించుకొని పనిచేయి. విజయాన్ని సాధించడానికే జన్మించిన మనసు అసంచలమైన దృఢ సంకల్పంతో కూడి పట్టుదలతో సాధన చేస్తుందని తెలుసుకో. హృదయానికి మెదడుకు సంఘర్షణ కలిగినప్పుడు హృదయాన్ని అనుసరించు. నువ్వు నిరుపేదవని అనుకోవద్దు. ధనం నిజమైన శక్తి కాదు. మంచితనం, పవిత్రతలే నిజమైన శక్తి. వీరులై ఉండండి, ధీరులై ఉండండి. మనిషి మరణించేది ఒక్కసారి మాత్రమే. నా శిష్యులు పిరికి పందలు కాకూడదు. సంఘటిత శక్తి మనలో పూర్తిగా లోపించింది, కానీ దీన్ని నిర్మించాల్సి ఉంది. అసూయ రాహిత్యమే దానిలో ఉన్న పరమ రహస్యం. నీ సోదరుల అభిప్రాయాలకు సర్వదా తల ఒగ్గటానికి సిద్ధంగా ఉండి వారితో అనన్యతను సాధించడానికి ఎల్లప్పుడూ ప్రయత్నించు. రహస్యమంతా అదే. నేను ప్రబోధించే వాటన్నింటిలో ముందుగా దీన్ని ప్రధానమైనదిగా వక్కనించి చెబుతాను. ఆధ్యాత్మిక, మానసిక, శారీరక దౌర్బల్యం కలిగించే దేనిని కూడా నీ కాలి బొటన వ్రేలితోనైనా కూడా తాకవద్దు. మానవుని అంతరంగంలో సహజంగానే ఉన్న శక్తిని అభివ్యక్తం చేయడమే మతం. ప్రపంచానికి కావలసింది సౌశీల్యం. ఎవరి జీవితం ఉజ్వల ప్రేమాయుతమై నిస్వార్థమై ఉంటుందో అలాంటి వారే లోకానికి ఆవశ్యకమై ఉన్నారు. పిడుగుపాటుకు ఉన్నంత శక్తిలో ఆ ప్రేమ ప్రతి మాటను మనచే చెప్పేలా చేస్తుంది.
ధీరవాక్కులు, ధీరతమమైన చేతులు మనకు కావలసి ఉన్నాయి. ఓ మహనీయులారా, లేవండి, మేల్కోండి. ఈ ప్రపంచం దుఃఖంతో రగులుతుంది. మీరు నిద్రపోగలరా? నిద్రిస్తున్న దేవతలు మేల్కొనే వరకు, అంతరంగంలో ఉన్న దైవం మన పిలుపుకు స్పందించే వరకు మనం ఎలుగెత్తి పిలుద్దాం. జీవితంలో ఇంతకంటే ఎక్కువ ఏముంది? వికాసం చెందడానికి ప్రయత్నించు. చైతన్యం, అభివృద్ధి మాత్రమే జీవనానికి చిహ్నాలని గుర్తుంచుకో. గాంభీర్యం లేకుండా ప్రతిదాన్ని వేలాకోలం చేసే బుద్ధి ఈ జాతి రక్తంలోనికి చొచ్చుకొని పోయింది. ఈ ఘోర వ్యాధిని తొలగించుకోండి. దీన్ని వదిలిపెట్టండి. దృఢంగా ఉండి శ్రద్ధను కలిగి ఉండండి. మిగిలినదంతా వచ్చి తీరవలసిందే. లే, మేలుకో, లక్ష్యం చేరే వరకు ఆగకు, భయపడకు. మానవ జాతి చరిత్రలో మహోన్నత శక్తి అంతా ప్రజల నుండే ప్రభవిస్తూ వచ్చింది. అలాంటి ప్రజాశ్రేణుల నుండే ప్రపంచంలోని మహామనీషులంతా ఉద్భవించారు. లక్ష్యంపై ఉన్నంత శ్రద్ధాసక్తుల్ని లక్ష్య సాధనలో సైతం చూపించాలి. విజయ రహస్యమంతా ఇదే. ఓకే ఫ్రెండ్స్, ఈ రోజుతో మొత్తం ఈ పుస్తకంలో ఉన్నటువంటి ప్రతి టాపిక్ను మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఈ రోజుతో విజయానికి మార్గం, స్వామి వివేకానంద గారి యొక్క పుస్తకం విజయానికి మార్గం కంప్లీట్ చేసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. అందరికీ మరొకసారి మనం ఏ లక్ష్యమైతే సాధించాలనుకుంటున్నామో ఆ లక్ష్యం వైపు నిరంతరం సాధన చేసి అందరూ కూడా మీ యొక్క లక్ష్యాలను మీరు సాధించి జీవితంలో మీరు అందరూ కూడా మీరు అనుకున్న లక్ష్యాలు సాధించి అమ్మా నాన్నల ముఖంపై నవ్వు తీసుకురావాలని కోరుకుంటూ అందరికీ బాయ్.
కూర్చో ఇక్కడ.